ఇప్పుడు మనము చూస్తున్నది హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని పెద్దమ్మ తల్లి దేవాలయము. ఈ దేవాలయము అతి పెద్ద ఖరీదైన ప్రాంతంలోని జూబ్లీ హిల్స్ ప్రాంతంలో కలదు. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారి ముఖద్వారము. ముఖద్వారానికి ఎంతో అందంగా అలంకరించి ఇప్పుడు మనము గుడి ప్రాంతంలోని దగ్గరికి వెళ్దాము. ముందుగా మనము ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే అమ్మవారిని దర్శించుకోవాలండి. కొబ్బరికాయ పట్టుకొని ముఖద్వారంలోకి అనుమతి ఉండదు. ఇక్కడ కోరిన కోరికలను తీర్చే దేవతగా ఈ పెద్దమ్మ తల్లి ఎంతో పూజలు అందుకుంటుందండి. ముందుగా స్వామివారిని అమ్మవారిని కోరిక కోరుకొని మనము కొబ్బరికాయ ఇక్కడ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టిన అనంతరము మనము గుడిలోకి ప్రవేశించాలి. ఇది గుడి ముఖద్వారం అండి. ఇక్కడ నుండి మనము ఆ గుడి లోపలికి మనము ఏది ప్రవేశ మార్గము ఉంటుంది. ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉంటుందండి. ఆ సెక్యూరిటీ వాళ్ళు చెక్ చేసిన తర్వాతనే లోపలికి పంపిస్తారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దామండి. ఇదిగో ముందుగా మనకి ఇక్కడ ఏది ధ్వజస్తంభము ఎదురుగా మనకు ఎదురుగా ఉంటుందండి. ఆ లోపల చూస్తే ఎంతో అద్భుతమైన నిజంగా రంగురంగుల కళలతోటి ఆ అమ్మవారి రూపం ఎలా ఉంటుందో చూడాలన్న ఉత్సాహం ఎంతో మంది భక్తులకైతే ఇక్కడ ఉంటుందండి.
వంశీ నూట ఎనిమిది కు చేస్తానని మొక్కుకున్నాడు, ధరించి.
మేము ఇక్కడ ప్రదక్షిణలు వచ్చిన తర్వాత మేము అక్కడ ఏది అమ్మవారి కుంకుమ స్టార్ట్ చేశాడు. ఇక తన పని తను చేసుకుంటుండగా మేము మాత్రము అమ్మవారి దగ్గరికి గుడిలోకి మాత్రమే అయితే వెళ్ళామండి. అమ్మవారి రూపము చూస్తే మహా అద్భుతంగా ఉందండి. ఎంతో కనులారా చూసినంతసేపు చూడాలనిపించే ఆ రంగురంగుల వైభవంతో ఉంటుందండి. ఇగో ఇక్కడ ఇది చూడండి, ఇక్కడ ఒక కాయిన్ మనకు నిలబడింది అనుకోండి, మనం కోరుకున్న కోరికలు తీరినట్టే. ఎంతో మంది భక్తులు అక్కడ నిలబెట్టి అక్కడ ఒక రూపాయి కాయిన్ కానీ, టూ రూపీస్ కాయిన్ కానీ, ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ అక్కడ నిలబెడతారండి. నిలబెట్టిన తర్వాత ఆ కాయిన్ నిలబడిందంటే ఆ స్వామి ఆ అమ్మవారు ఆ భక్తుని కోరిక తీరినట్టే. ఇది చూడండి, అగో రూపు ఏది ఆ పైన ఫ్లోర్కి ఎంతో అందంగా చెక్కారు. ఇదిగో అమ్మవారండి, మహా అద్భుతంగా ఉంది. ఆ దీప కాంతులతో అమ్మవారు ఎంతో అద్భుతంగా ఉంటుందండి. అక్కడ నిలబడి చూస్తే అక్కడనే నిలబడి చూడాలనిపిస్తుందండి. ఆ స్వామివారి ఆ అమ్మవారి మొక్కిన తరువాత మనకు కలిగే ఆనందము చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది ముఖద్వారానికి ముందట అండి, మన రాజగోపురానికి ముందట భక్తులు ఎంతో మంది అక్కడ ఫోటోలు దిగడము ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది.